గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారిగా MY HUB ఛానల్కి విజిట్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్ తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఈరోజు వచ్చినటువంటి అన్ని న్యూస్ పేపర్లు కనుక వార్త కనుక చూస్తున్నట్లయితే గ్రూప్స్ నోటిఫికేషన్ రద్దు చేయాలంటూ దాఖలైనటువంటి పిటిషన్ను తిరస్కరించినటువంటి సుప్రీంకోర్టు. ఓకేనా అండి. ఇక్కడ హెడ్డింగ్ చూసుకున్నట్లయితే తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ జారీ చేసినటువంటి గ్రూప్ వన్ గ్రూప్ త్రీ నోటిఫికేషన్లు రద్దు చేయాలని కోరుతూ కుమ్మరి ప్రవీణ అనే మహిళ దాఖలు చేసినటువంటి పిటిషన్ను సుప్రీంకోర్టు తిరస్కరించింది. శుక్రవారం దీనిపై విచారణ జరిపిన విచారించిన జస్టిస్ మనోజ్ మిశ్రా ఇక జస్టిస్ జోయ్మాల్యా బాగ్చీలతో కూడినటువంటి ధర్మాసనం ఈ మేర ఉత్తర్వులు జారీ చేసింది. వివిధ వర్గాల రిజర్వేషన్ అమలుకు సంబంధించినటువంటి రాష్ట్ర ప్రభుత్వం జారీ చేసిన జీవోలు G O number twenty nine, G O number fifty five, G O number thirty three, G O number one thirty, G O number ninety six, G O number పది రాజ్యాంగంలో ఆర్టికల్ పద్నాలుగు nineteen one clause B G and ఇరవై ఒకటి విరుద్ధంగా ఉన్నాయని, అందువలన వీటిని ఆధారంగా ఉద్యోగాల భర్తీ కోసం జారీ చేసిన group one group two group three నోటిఫికేషన్లపై stay విధించాలని పిటిషనర్ తరపున సీనియర్ న్యాయవాది రానా ముఖర్జీ వాదించడం జరిగింది. యాక్చువల్గా విషయం ఏంటి సార్ అంటే తెలంగాణ ప్రభుత్వం కండక్ట్ చేసినటువంటి గ్రూప్ వన్ ఏదైతే ప్రిలిమినరీ స్టేజ్ ఉన్నదో దాంట్లో జీవో నెంబర్ ట్వంటీ నైన్ అనే అంశాన్ని తీసుకురావడం జరిగింది. ఈ జీవో నెంబర్ ట్వంటీ నైన్ అంశం వల్ల ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ వర్గాలకు దీనికి వ్యతిరేకంగా ఉన్నది ఈ జీవో కాబట్టి సో దీనిని రద్దు చేయాలన్న ఉద్దేశంతో కొంతమంది అభ్యర్థులు గతంలో సుప్రీంకోర్టుకు అండ్ హైకోర్టులో పిటిషన్ వేయడం జరిగింది. కాకపోతే ఏంటిదంటే ఈ దీనికి సంబంధించినటువంటి విచారణ జరిపినా కూడా ఈ జీవో నెంబర్ ట్వంటీ నైన్పై ఎలాంటి జడ్జిమెంట్ ఇవ్వలేదు. సో దాని ద్వారాగానే ఇప్పటికీ కూడా జీవో నెంబర్ ట్వంటీ నైన్ అంశం ఒక పెద్ద చర్చనీయ అంశంగా మారడం జరిగిందనమాట. ఈ జీవో అనేది ఏంటిదంటే కేవలము ఓసీ అభ్యర్థులకు మాత్రమే అటు మెరిట్లో, అదేవిధంగా ఇట్లు రిజర్వేషన్ దాంట్లో కూడా ఓపెన్ కేటగిరీలో కూడా రెండు విధాలుగా తీస్తున్నారనేసి ఇక్కడ చెప్పడం జరిగింది. సో దీంతోనే అభ్యర్థులు చాలామంది ఆందోళన చెందాల్సిన పరిస్థితి ఏర్పడింది. రీసెంట్గా మనకు సుప్రీంకోర్టులో దీనికి సంబంధించినటువంటి కేసు వేయడంతో ఆ కేసును కూడా హై సుప్రీంకోర్టు కొట్టివేయడం జరిగింది. సో ఇక్కడ చూడొచ్చు సార్, ఇక్కడ చూడండి సార్, పిటిషనర్ తరపున న్యాయవాది రానా ముఖర్జీ వెళ్లకుండా నేరుగా సుప్రీంకోర్టు ఎందుకు వచ్చారని పిటిషనర్ తరపున న్యాయవాదిని ధర్మాసనం తొలుత ప్రశ్నించింది. అప్పుడు తెలంగాణ ప్రభుత్వం తరపున సీనియర్ న్యాయవాది నిరంజన్ రెడ్డి స్పందిస్తూ ఇదే అంశంపై మీరు వీరు ఇది వరకు హైకోర్టులో వెళ్ళారని, అక్కడ కొట్టేయడంతో వాటిపై సుప్రీంకోర్టుకు వచ్చారని తెలిపారు. కానీ ఈ పిటిషన్ విషయాన్ని వెల్లడించలేదనేసి పేర్కొన్నారు. అందుకు ధర్మాసనం పిటిషనర్పై ఆగ్రహం వ్యక్తం చేసింది.
విషయాన్ని దాచిపెట్టినందుకు జరిమానా విధిస్తామని హెచ్చరించింది. అప్పుడు పిటిషనర్ తరపు న్యాయవాది స్పందిస్తూ తాము పిటిషన్ను ఉపసంహరించుకొని హైకోర్టుకు వెళ్ళడానికి అవకాశం ఇవ్వాలని కోరారు. సో అందుకు రాష్ట్ర ప్రభుత్వ న్యాయవాదులు అభ్యంతరం వ్యక్తం చేశారు. ఇప్పటికే హైకోర్టు కొట్టేసిన అంశంపై మళ్ళీ అక్కడకు వెళ్ళడానికి అవకాశం ఇవ్వరాదని కోరారు. దాంతో సుప్రీంకోర్టు కేవలం పిటిషన్ను ఉపసంహరించుకోవడం వరకే సమ్మతము వ్యక్తం చేసింది. హైకోర్టు వెళ్ళడానికి అనుమతి ఇవ్వలేదు. హైకోర్టు కూడా వెళ్ళడానికి అనుమతి ఇవ్వలేదండి. జియో ఇప్పుడు జీవో నెంబర్ కథ ఇంకా ఇక్కడితోనే ముగిసిపోయే అవకాశం దాదాపుగా ఎక్కువ కనపడుతుంది. ఇప్పుడు తెలంగాణలోనే హైకోర్టులోనే దీనికి సంబంధించినటువంటి కేసు ఇప్పటికి కూడా దీని జీవో నెంబర్ ట్వంటీ ఫైవ్ ఎటువంటి ఏం రాలేదండి. సో దీన్ని కొట్టివేయడం జరిగింది. అదేవిధంగా దీనికి సంబంధించినటువంటి ఇంకో కేసు గ్రూప్ వన్ మెయిన్స్ అవకతవకలు జరిగాయంటూ కొంతమంది అభ్యర్థులు వెళ్ళారు కదా హైకోర్టుగా. దీనికి సంబంధించినటువంటి లెవెన్ వరకు వాయిదా వేయడం జరిగింది. తర్వాత మనకు ఒక సమాచారం తెలిసే అవకాశం ఎక్కువగా ఉన్నది కాబట్టి సో జూన్ లెవెన్ వరకు వేచి చూడాల్సిన అవకాశం ఏర్పడింది. సో ఇదండి ఈరోజు వచ్చినటువంటి update. Thank you friends, thank you one and all.